కాకరకాయ జ్యూస్ తాగండి, వంద రోగాలను తరిమి కొట్టండి. కాకరకాయ రసం చేదుగా ఉన్న ఈ చేదే ఎన్నో ఔషధాల సమ్మేళనం అని వైద్యులు నొక్కి వక్కానిస్తున్నారు. ఎన్నో ఔషధ ప్రయోజనాలు దాగి ఉన్న కాకరకాయను పండువలే సేవించమని సలహా ఇస్తున్నారు. కాకరకాయ జ్యూస్ను రోజు తాగితే డయాబెటీస్ను అదుపులో ఉంచుకోవచ్చు అనేది అందరికీ తెలిసిందే. కాకరకాయ జ్యూస్ను రోజు ఉదయాన్నే పరగడుపునే తాగడం వల్ల రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. కాకరకాయ జ్యూస్లో ఉండే ఔషధ గుణాలు ఇన్సులిన్లా పనిచేస్తాయి. అందువల్ల షుగర్ స్థాయిలు అదుపులో ఉంటాయి. అనారోగ్య సమస్యలను తగ్గించడంలో అయితే కేవలం షుగర్లోనే కాదు, ఇతర అనారోగ్య సమస్యలను తగ్గించడంలోనూ కాకరకాయ జ్యూస్ ఉత్తమంగా పనిచేస్తుంది. ఈ క్రమంలో కాకర జ్యూస్ను ప్రతిరోజు తాగడం వల్ల ఇంకా ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. పరగడుపునే తాగితే కాకరకాయ జ్యూస్ను రోజు ఉదయాన్నే పరగడుపునే తాగితే అధిక బరువు తగ్గుతారు. శరీరంలో అధికంగా ఉన్న కొవ్వు కరుగుతుంది. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. జీర్ణాశయం పేగులు శుభ్రమవుతాయి. కాకరకాయల్లో సమృద్ధిగా ఉండే ఫైబర్ మలబద్ధక సమస్యను పోగొడుతుంది. గ్యాస్, అసిడిటీ, అజీర్ణం ఉండవు. శరీరాన్ని శుభ్రం చేస్తాయి. కాకరకాయలో ఉండే ఔషధ పదార్థాలు శరీరంలోని విష వ్యర్థ పదార్థాలను బయటకు పంపి శరీరాన్ని శుభ్రం చేస్తాయి. చర్మం కాంతివంతంగా మృదువుగా మారుతుంది. శిరోజాలు దృఢంగా మారతాయి. కాకరకాయ జ్యూస్ను రోజు తాగడం వల్ల శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. గుండె సమస్యలు రావు. రోగ నిరోధక శక్తిని పెంచే గుణాలు కాకరకాయల్లో ఉంటాయి. కాకరకాయ జ్యూస్ను రోజు తాగితే శరీర రోగ నిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. కాకర జ్యూసును రోజు ఒక గ్లాసు తీసుకుంటూ వస్తే రక్తపోటు, హై బీపీ, అలర్జీలను దూరం చేసుకోవచ్చు. అలాగే రెండు స్పూన్ల కాకర రసంతో కాస్తంత నిమ్మరసం చేర్చి మూడు నుంచి ఆరు నెలల పాటు తీసుకుంటే రక్త సంబంధిత రోగాలకు చెక్ పెట్టవచ్చు. కలరాను దూరం చేస్తుంది. ఇంకా కాకరకాయ ప్రారంభ దశలో ఉన్న కలరాను దూరం చేస్తుంది. ఇంకా కలరాతో ఏర్పడే వాంతులకు కూడా కాకర కళ్ళెం వేస్తుంది. అలాగే కాకర డయాబెటీస్ కు చెక్ పెడుతుంది. పండిన కాకర రక్తం, మూత్రంలో కలిసిన చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది. ఎందుకంటే కాకర చెట్లలో ఇన్సులిన్ దాగి ఉండడంతో మధుమేహానికి చెక్ పెడుతుంది. కంటి సమస్యలు దూరం. ఇకపోతే కంటి సమస్యలను కూడా కాకర నయం చేస్తుంది. కాకర జ్యూస్ను క్రమం తప్పకుండా తీసుకుంటూ వస్తే కంటి సమస్యలు, దృష్టి లోపాలను దూరం చేసుకోవచ్చు. కాకర పండును తీసుకుంటే కంటి చూపు మెరుగుపడుతుంది. ఇంకా కాలేయ వ్యాధికి కూడా కాకర చెక్ పెడుతుంది. మధుమేహానికి కళ్యం, ఇంకా అలర్జీ, చర్మ వ్యాధులు, సోరియాసిస్ వంటి వ్యాధుల్ని కూడా కాకర నయం చేస్తుంది. అలాగే శ్వాస సంబంధిత సమస్యలకు సైతం కాకర దివ్య ఔషధంగా పనిచేస్తుంది. కాకర మూత్రంలో కలిసిన చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది. కాకర చెట్లలో ఇన్సులిన్ దాగి ఉండడంతో మధుమేహానికి కళ్ళెం వేస్తుంది. కాల్షియం ఉంటుంది. కాకరకాయలో ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు తేమ ఉంటుంది. B one, B two, B three, B four, B five, B six, C విటమిన్లతో పాటు పొటాషియం, మెగ్నీషియం, సోడియం, ఫాస్ఫరస్ వంటి ధాతువులు ఉన్నాయి. మనం తినే ఆకుకూరల్లో ఉన్న కాల్షియం కంటే కాకరలో రెండింతలు అధికంగా కాల్షియం ఉంటుంది. వంద గ్రాముల కాకరలో ఇవి ఉంటాయి. కొవ్వు సున్నా పాయింట్ ఒకటి ఏడు గ్రాములు, పీచు రెండు పాయింట్ ఎనిమిది సున్నా గ్రాములు, నియాసిన్ సున్నా పాయింట్ నాలుగు సున్నా మిల్లీగ్రాములు, కాల్షియం పది మిల్లీగ్రాములు, సోడియం ఐదు మిల్లీగ్రాములు, పొటాషియం రెండు వందల తొంభై ఆరు మిల్లీగ్రాములు. క్యాన్సర్ దరిచేరదు. ఆహారంలో అప్పుడప్పుడు కాకరకాయను లేదా జ్యూస్ను చేర్చుకోవడం ద్వారా అలర్జీ, ప్రాణాంతకమైన వ్యాధులైన క్యాన్సర్ వంటివి దరిచేరవు. కాకరకాయను నెలకు మూడు సార్లు లేదా వారానికి ఒకసారి అయినా తీసుకోవాలి. అయితే గర్భిణీ మహిళలు, పిల్లలకు పాలు పట్టే మహిళలు కాకరకాయను మితమంగానే తీసుకోవాలి. కీళ్ళ నొప్పుల నివారణకు కీళ్ళ నొప్పులు తగ్గించే గుణం కాకరకుంది. కాకర వంటకాలు తిని ఆ లాభం పొందగలరు. కాకర రసాన్ని బాధిస్తున్న కీలు మీద రాసి నెమ్మదిగా మర్దన చేయాలి. కాలేయం ఆరోగ్యానికి కాకర ఎంతగానో ఉపకరిస్తుంది. కాలేయం చెడిపోకుండా లేదా దాని సామర్థ్యం తగ్గకుండా కాపాడే శక్తి కాకరకు ఉంది. రోజుకు రెండు సార్లు చొప్పున కాకర రసం ఒకటి లేదా రెండు నెలల పాటు తాగితే ఈ వ్యాధి నయమవుతుంది. రోజుకు ఒక స్పూను రసం తీసుకుంటే షుగర్ వ్యాధి గలవారు రెండు మూడు నెలల పాటు వరుసగా కాకర రసం తీసుకోవాలి. కాకరను ఆహారంగా తీసుకున్న షుగర్ స్థాయి మారుతుంది. కడుపులో పరాన్న జీవులు చేరడం వల్ల పలు రకాల ఇబ్బందులు, అనారోగ్యాలు వస్తాయి. ఆ అనారోగ్యకారక పరాన్న జీవులను కాకర పసరు తొలగిస్తుంది. రోజుకు ఒక స్పూన్ రసం తీసుకుంటే చాలు. మలబద్ధకాన్ని వదిలించేందుకు రోజుకు రెండు సార్లు అర స్పూన్ చొప్పున తీసుకుంటే చాలు. తాజాగా తీసిన కాకర పసరును నీళ్లతో కలిపి రోజుకు రెండు సార్లు తీసుకుంటే కామెర్ల వ్యాధి తగ్గుతుంది. కామెర్ల వ్యాధి వచ్చినప్పుడు కళ్ళు పచ్చగా ఉంటాయి. అటువంటి పచ్చదనం కళ్ళల్లో మాయమవగానే దీనిని తీసుకోవడం మానివేయాలి. కాకరకాయను గర్భిణీలు తినకూడదు. కాకర చేదు ఆ సమయంలో మంచిది కాదు. పండిన కాకరకాయను ఎవరూ తినకూడదు. ఫైబర్ ఉంటుంది. కాకరకాయలో ఇనుము, మెగ్నీషియం, పొటాషియం, విటమిన్ సి వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. దీని రసంలో సైతం ఆహారాన్ని జీర్ణం చేసే ఫైబర్ ఉంది. ఒక కాకరకాయలు బచ్చలి కూరలో ఉండే కాల్షియం, ఒక అరటి పండులో ఉండే పొటాషియం ఉంది. కాకరకాయ రసం చేదుగా ఉండకుండా ఉండాలంటే తేనె లేదా బెల్లం కలపండి, లేదా ఆపిల్ లేదా బెర్రీ వంటి పండ్లను కూడా జత చేయవచ్చు. ఇంకా చేదు తగ్గాలంటే కొంచెం నిమ్మరసం కూడా కలుపుకొని తాగితే మంచిది. నల్ల మిరియాలు, అల్లం చిటికెడు కలుపుకుంటే మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. టైప్ టూ మధుమేహంతో బాధపడేవారు కాకరకాయ రసం తాగడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయి ఎలాంటి నియంత్రణలో ఉంటుందో క్లినికల్ ట్రయల్ నిర్వహించారు. నాలుగు వారాల పరిశీలన తరువాత రెండు వేల మిల్లీగ్రాముల రక్తంలో గ్లూకోజ్ స్థాయిని గణనీయంగా తగ్గిస్తే టైప్ టూ మధుమేహంతో బాధపడుతున్న రోగులలో మరింత గణనీయంగా తగ్గింది. కాకరకాయ రసం టైప్ వన్ మధుమేహంతో బాధపడే రోగులకు వారి రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని గణనీయంగా తగ్గించినట్లు సహాయపడుతుంది. జర్నల్ ఆఫ్ కెమిస్ట్రీ అండ్ బయాలజీలో ప్రచురితమైన మరో నివేదికలోనూ ఇదే విషయాన్ని తేటతెల్లం చేసింది. కాబట్టి మధుమేహంతో బాధపడేవారు రోజువారీ చేదు కాకరకాయ రసాన్ని వినియోగిస్తే వైద్యుల పర్యవేక్షణలో ఈ మందుల మోతాదును వాడాల్సి ఉంటుంది. చెడు కొవ్వు స్థాయిని తగ్గిస్తుంది. కాకరకాయ రసం శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో దోహదపడుతుందని పౌష్టిక ఆహార నిపుణుడు డాక్టర్ అంజూసు తెలియజేస్తున్నారు. గుండెపోటును, రక్తపోటును కూడా గణనీయంగా తగ్గిస్తుంది. శరీరంలోని అధిక సోడియంను గ్రహిస్తున్న పొటాషియంలో ఇది సమృద్ధిగా ఉన్నందున ఇది శరీర రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. కాకరకాయ రసంలో ఇనుము, ఫోలిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండడం వల్ల స్ట్రోక్స్ ప్రమాదాన్ని తగ్గించి హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. జుట్టు ప్రకాశవంతంగా. కాకరకాయ గుజ్జులో విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ఉన్నాయి. ఇది అకాల చర్మ వృద్ధాప్యాన్ని నిరోధిస్తుంది, శరీర ముడతలను పోగొడుతుంది, చర్మ సంబంధమైన రోగాలను తగ్గిస్తుంది. అలాగే హానికరమైన యూవీ కిరణాల నుంచి చర్మాన్ని రక్షిస్తుందని న్యూఢిల్లీలోని ఫోర్టిస్ ఆసుపత్రికి చెందిన డాక్టర్ సిమ్రాన్ సైని సూచిస్తున్నారు. నిగనిగలాడుతుంది. Vitamin A, vitamin C, zinc చర్మానికి మెరుపును అందిస్తాయి. జుట్టుకు కాకరకాయ గుజ్జును రాసుకోవడం వల్ల నిగనిగలాడుతూ మెరుస్తుంది. చుండ్రు నివారణకు దోహదం చేస్తుంది. తల దురదను తగ్గిస్తుంది. ఈ రసం ఒక విధంగా కండిషనర్ గా ఉపకరిస్తోంది. కాకరకాయ రసాన్ని పెరుగు, జీలకర్ర, స్పూన్ నిమ్మరసం కలిపి పేస్ట్ వలె తయారు చేసుకొని తలకు రాసుకొని ముప్పై నిమిషాల తరువాత తలస్నానం చేస్తే కాంతివంతంగా ఉంటుందని డాక్టర్ సైని చెబుతున్నారు. కాలేయాన్ని శుభ్రం చేస్తుంది. మద్యం సేవించిన వారు ఈ కాకరకాయ రసాన్ని సేవిస్తే కాలేయంలో పేరుకుపోయిన ఆల్కహాల్ను పూర్తిగా శుభ్రం చేస్తుంది. కాలేయ సమస్యలను నివారిస్తుంది. కాలేయ ఎంజైమ్లు, యాంటీ ఆక్సిడెంట్స్ పటిష్టత తరువాత కాలేయ వైఫల్య సమస్యలను అధిగమించవచ్చు. మూత్రాశయం పనితీరు కూడా బాగుంటుంది. బరువు తగ్గిస్తుంది. కొవ్వు కణాలను తొలగించడంలో చక్కగా ఉపకరిస్తుంది. కాకరకాయలు కొవ్వు, కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉంటాయి. ఈ రసాన్ని సేవిస్తే సులభంగా బరువు తగ్గవచ్చు. కొత్తగా కొవ్వు కణాలు ఏర్పడకుండా అడ్డుకుంటుంది. ఉబకాయంతో బాధపడే వారికి మంచి చికిత్స. రోగ నిరోధక వ్యవస్థ మెరుగు. శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలర్జీలు దరిచేరవు. వైరస్, బ్యాక్టీరియాపై పోరాడుతుంది. ఇందులోని అనామ్లజనకాలు అనారోగ్యానికి వ్యతిరేకంగా శక్తివంతమైన రక్షణ కేంద్రాలుగా పనిచేస్తాయి. వివిధ రకాలైన క్యాన్సర్లకు కారణమయ్యే కణితలను ఏర్పడకుండా పనిచేస్తుంది. ముఖ్యంగా మహిళల్లో వచ్చే గర్భాశయ, రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అతిసారం, మధుమేహం, కాకర కంటి శుక్లం, దృష్టిలోపం సమస్యల నివారణకి పనిచేస్తుంది. ఇందులో పుష్కలంగా ఉండే విటమిన్ ఏ కళ్ళ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఇంకా అతిసారం, మధుమేహం, నులిపురుగులు, గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులకు కాకరకాయలు ఔషధంగా ఉపయోగపడతాయి. కాకర యాంటీబయోటిక్గా పనిచేస్తుందని వైద్యులు అంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.